మిషన్ భగీరథ కింద ఇంటింటికి మంచిగా త్రాగునీరు వస్తూ ఉంది. ప్రతి ఊరికి ట్రాక్టర్ వచ్చింది. ప్రతి ఊర్లో డంప్ యార్డ్ కట్టి పెట్టిండ్రు. వాటిని మంచిగా నిర్వహించండి. రోజుకోసేపు గ్రామ పంచాయతీలో కూర్చోండి. పర్మిషన్ల కోసం కానీ ఏదైనా పనుల కోసం వచ్చే ప్రజలకు మీరు మంచిగా సాయం చేయండి, ప్రేమతో మాట్లాడండి. మనం గెలవంగానే ఏమో అయిపోయినాం అనుకోవద్దు. మన మాట మారద్దు, మన బట్టలు మారద్దు, మనం ఏం మారద్దు. ఎదిగితే ఒదగాలంటారు. మనిషి పదవి వచ్చినప్పుడు ఇంకా ఒదగాలి, ఇంకా ఓపిక తెచ్చుకోవాలి, ఇంకా ప్రేమతో మాట్లాడాలి. నిన్నటిదాకా మనం పోయి దండం పెట్టినాం, ఓటు అడిగినాం, గెలవంగానే మారిపోతామా? గెలిచినాక కూడా కులం పెద్ద మనిషి కనబడ్డా, వయసులో పెద్దవాళ్ళు కనబడ్డా అదే మర్యాద ఇవ్వండి, నమస్కారం పెట్టండి, మంచిగా మాట్లాడండి, చిరునవ్వుతో పలకరించండి, మీకు మంచి పేరు వస్తుంది. పనులు అయినంత వరకు చేస్తాం. ఏదైనా పెండింగ్లో ఉంటే కూడా అర్థమయ్యేటట్టు కూడా వాళ్ళకి చెప్పాలి, ఇప్పుడు కాదు ఇప్పుడు అవుతుందమ్మా, తప్పకుండా చేస్తామని చెప్పే ప్రయత్నం చేయండి. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురండి, మంచిగా పనులు చేసే ప్రయత్నం చేద్దాం. ఇవాళ రేవంత్ రెడ్డి ఎట్లయిపోయిందంటే అంతా దుబారా. మొన్న ఫుట్బాల్ ఆడిండి చూసిర్రా? ఎవరి కోసమే ఫుట్బాల్ అది? ఈయన ఈయన మనుమడి షోకు తీర్చుకోవడం కోసం వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. నువ్వు ఫుట్బాల్ ఆడితేంది, నువ్వు ఏం ఆడితే మాకేందా రేవంత్ రెడ్డి? సింగరేణి కాలరీస్ పది కోట్ల రూపాయలు తీసుకుపోయి ఫుట్బాల్ మ్యాచ్కు పెట్టిండు. గవర్నమెంట్ ఖజానాకెళ్ళి ఈయన నేర్చుకోవడానికి ఐదు కోట్లతో స్టేడియం కట్టుకున్నాడు ఒక్కడే. ఐదు కోట్లు పెట్టి ఈయన సొంతం స్టేడియం కట్టిండు గవర్నమెంట్ పైసలతో. నీ సొంతం పైసలతో కట్టుకో, గవర్నమెంట్ డబ్బులతో ఇవాళ స్టేడియం కట్టిండు రేవంత్ రెడ్డి. సిఎస్ఆర్ నిధులు వంద కోట్ల రూపాయలు ఖరాబ్ చేసిండు. అరే గా సింగరేణి పది కోట్లుంటే ఆనాడు కేసీఆర్ ఏం చేసిండు? సింగరేణి సిఎస్ఆర్ డబ్బులను స్కూళ్ళు కట్టించిండు, రోడ్లు వేపించిండు, మెడికల్ కాలేజీ పెట్టించిండు కేసీఆర్. రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు? సింగరేణి డబ్బులు తీసుకుపోయి నేను నా మన్మడు ఫుట్బాల్ ఆడతాం, మీరంతా చూడుండ్రి అంటాడు. నీ మన్మడు నువ్వు, నువ్వు సొంత పైసలతో ఆడుకో, ఎవడద్దంటుండు? నువ్వు గవర్నమెంట్ సొమ్ముతోని ఫుట్బాల్ ఎట్లా ఆడతావు? సింగరేణి సిఎస్ఆర్ తోని కేసీఆర్ మెడికల్ కాలేజీ పెట్టి డాక్టర్లను తయారు చేసిండు కేసీఆర్. సింగరేణి డబ్బులతో కేసీఆర్ మంచి మంచి ప్రభుత్వ పాఠశాలలు కట్టిండు, మంచి మంచి రోడ్లు వేసిండు. కానీ రేవంత్ రెడ్డి ఏమో ఆయన షోకులు తీర్చుకుంటుండు. మీరు గమనించిండో లేదో, కేసీఆర్ ఏమో ప్రాజెక్టులు కట్టాలి, ఇంటింటికి నల్ల నీళ్లు ఇవ్వాలి, ప్రతి ఊర్లో డంప్ యార్డ్ కట్టాలి, ప్రతి ఊరికి ట్రాక్టర్ కొనాలి, ప్రతి మండల కేంద్రానికి డబుల్ రోడ్ వేయాలి, కొత్త జిల్లాలు చేయాలి, కొత్త మెడికల్ కాలేజీలు చేయాలని కేసీఆర్ పనిచేసిండు. రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు? అందాల పోటీలు పెట్టాలి, ఫుట్బాల్ మ్యాచ్లు ఆడాలి, గ్లోబల్ సమ్మిట్లు పెట్టి షోకులు కొట్టాలి, ఢిల్లీకి హైదరాబాద్కు గాళ్ళ చక్కర్లు కొట్టాలి. ఇగో ఇది రేవంత్ రెడ్డి చేస్తున్నది. కేసీఆర్ ఏమో ప్రతి క్షణం నా తెలంగాణ ఎట్లా పైకి రావాలి, పోరాడి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ నీళ్ల కోసం దండలాడిండు, తెలంగాణ అభివృద్ధి కోసం దండలాడిండు. ఈ అందాల పోటీలు పెట్టి వంద కోట్లు ఖర్చు పెట్టి రేవంత్ రెడ్డి, ఈ అందాల పోటీలతో మనకేమైనా వచ్చిందా? అది ఎవరికన్నా ఈ ఫుట్బాల్ మెస్సీతోని మనకేమైనా వచ్చిందా? ఈ మెస్సీ ఎవరికి కావాలి? ఈ అందాల పోటీలు ఎవరికి కావాలి? ఊళ్ళల్లో ట్రాక్టర్ల డీజిల్కు పైసలు లేవు, లైట్లు పోతే బుగ్గలు పోతే బుగ్గలు వేసేందుకు రూపాయి లేదు. పింఛన్లు నాలుగు వేలు ఇస్తా అన్నాడు, దాని గురించి మాట్లాడతలేడు అవ్వతాతలకు. మన కేసీఆర్ ఉండంగా రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తా అంటే గెలిచినాక నెలకే రెండు వేల రూపాయల పెన్షన్ చేసిండు కేసీఆర్, ఒక్క నెలలో చేసిండు.